हमें बहादुरों की जरूरत है, हमें गैरतमंदों की जरूरत है, हमें दलेर लोगों की जरूरत है जो हक के रास्ते पर चलेंगे, जो हक के रास्ते पर चलेंगे, जो इंसाफ के रास्ते पर चलेंगे, जो सच के रास्ते पर चलेंगे, जो जेल से नहीं घबराएंगे, जो टॉर्चर से नहीं घबराएंगे, जो मौत से नहीं घबराएंगे, मगर कहेंगे हम बहादुर हैं, लड़ो अगर आप लड़ सकते हो, हम हक नहीं छीनने देंगे।
आप हुक्म करें, आप हुक्म करें। अगर आप अमन चाहते हैं तो अमन होगा, अगर आप जंग चाहते हैं तो जंग होगी।
పురుషాధిక్య రాజకీయ ప్రపంచంలో చరిత్ర సృష్టించిన ఒక మహిళ, ముస్లిం దేశానికి తొలి ప్రధాని Benazir Bhutto. 1953లో కరాచీలో జన్మించిన బెనజీర్ పాకిస్తాన్ పీపీపీ పార్టీ నాయకుడు జుల్ఫికార్ అలీ భుట్టో కుమార్తె. రాజకీయాలు ఆమె కొత్త కాదు. చిన్నప్పటి నుంచి నాయకత్వ వాతావరణంలో పెరిగారు. హార్వర్డ్, ఆక్స్ఫర్డ్ లాంటి ప్రపంచ స్థాయి విశ్వవిద్యాలయాల్లో చదివి రాజకీయాలు, ఆర్థిక శాస్త్రాలపై లోతైన అవగాహన పొందారు. అలానే Benazir Bhutto పాకిస్తాన్లో సైనిక తిరుగుబాటు తర్వాత ఆమె తండ్రికి మరణదండన విధించబడింది. బెనజీర్ గృహ నిర్బంధం, జైలు జీవితం అనుభవించింది. కానీ ప్రజాస్వామ్యం కోసం ఆమె వెనక్కి తగ్గలేదు. Benazir Bhutto 1987లో ఆసిఫ్ అలీ జర్దారీతో వివాహం చేసుకుంది. ఆమె రాజకీయ జీవితంలో ఇది ఒక ముఖ్యమైన మలుపుగా చెప్పవచ్చు. అలానే 1988లో కేవలం 35 ఏళ్ల వయసులో Benazir Bhutto Pakistan ప్రధానిగా ఎన్నికైంది. ముస్లిం ప్రపంచానికి ఇది చారిత్రక ఘట్టం. ఆమె పాలనలో మహిళల హక్కులు, విద్య, ఆరోగ్యం, ప్రజాస్వామ్య విలువల కోసం కృషి చేసింది. అయితే రాజకీయ ఒత్తిళ్లు, వివాదాలు కూడా ఆమెను వెంటాడాయి. అలానే రాజకీయ కారణాలతో విదేశాల్లో కూడా ఉండాల్సి వచ్చింది. తర్వాత కాలంలో 2007లో భారీ ర్యాలీతో ఆమె పాకిస్తాన్ తిరిగి వచ్చారు. పాకిస్తాన్ తిరిగి వచ్చిన తర్వాత 2007లో ఎన్నికల ప్రచార సందర్భంగా ఆమెపై దాడి జరిగింది. ఆ దాడిలో ఆమె మరణించింది. కానీ ఆమె ధైర్యం, నాయకత్వం, మహిళా సాధికారత కోసం చేసిన పోరాటం చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోతాయి. Benazir Bhutto ఒక నాయకురాలు మాత్రమే కాదు, ఆమె ఒక ధైర్యం, ప్రజాస్వామ్యానికి అంకితమైన స్వరం. అలానే Benazir భుట్టోకు ముగ్గురు పిల్లలున్నారు.
బిలాల్వాలా భుట్టో జర్దారీ, బక్తావార్ భుట్టో జర్దారీ, ఆసిఫా భుట్టో జర్దారీ. ఇద్దరు ఆడపిల్లలు, ఒక మగ పిల్లవాడు. తన పిల్లలను ప్రేమతో పెంచుతూ రాజకీయాల్లో కూడా చురుగ్గా పాల్గొనేవారు. ప్రస్తుతం ఆమె కుమారుడు బిలాల్వాలా భుట్టో జర్దారీ పాకిస్తాన్ పీపుల్స్ పార్టీ నాయకత్వం వహిస్తున్నాడు. అలానే పాకిస్తాన్ రాజకీయాల్లో కీలక నాయకుడుగా కొనసాగుతున్నారు. పాకిస్తాన్లో పాకిస్తాన్ పీపుల్స్ పార్టీ ముఖ్య నాయకుల్లో తన పిల్లలు ఇద్దరు కీలక పాత్ర పోషించటం ఆమెకు Benazir Bhutto యొక్క ఆశయాలను ముందుకు తీసుకెళ్తూ Benazir Bhutto భర్త అయిన ఆసిఫ్ అలీ జర్దారీ ఈరోజు.